ఈరోజు మన యానం మున్సిపాలిటీ కమిషనర్ అలాగే పోలీస్ ఫోర్స్తో ఈవేళ ఇక్కడ నేషనల్ హైవేలో ఉన్న చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వారు షాపులన్నీ కూడా ఈ రోజు నుంచి స్టాప్ చేయమని చెప్పేసి నోటీస్ ఇష్యూ చేసి మున్సిపాలిటీ సీజ్ చేసి పట్టుకెళ్ళడానికి వచ్చారు. అలాగే ఇక్కడ ఉన్న ఈ షాపులు, అలాగే ఫ్రాన్స్ తిప్ప ఏరియాలో ఉన్న మొత్తం ఆ ఏరియా అందరినీ కూడా అన్నీ కూడా వచ్చే నెల ఏడు తర్వాత డిస్మాండిల్ చేయమని చెప్పేసి కోర్టు చెప్పిందని చెప్పేసి ఈ నెల మూడో తారీఖుని ఈ నెల మూడో తారీఖుని ఈ కేసులు అవి కూడా ముందు నుంచి నడుస్తూ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా నాలుగున్నర సంవత్సరాల క్రితం అప్పటి వరకు అప్పుడు పనిచేసే కిరణ్ బేడి గారు లెఫ్టినెంట్ గవర్నర్ ప్రత్యేకంగా యానం వచ్చి ఈ ఫ్లడ్ ప్రోన్ ఏరియాలో ఇన్ని ఇల్లు ఎందుకు కట్టారు, ఈ ఏరియాలో ఎందుకు వర వరదలు వచ్చినప్పుడు మునిగిపోతున్నాయి, వీళ్ళకి గవర్నమెంట్ ఎందుకు వీళ్ళకి సదుపాయాలు ఏర్పాటు చేయాలి, ఇమ్మీడియట్గా కరెంట్ కట్ చేసి వాటర్ సప్లై కట్ చేసి బిల్డింగ్స్ని అన్నీ కూడా డెమాలిష్ చేయడానికి దానికి కావలసిన ఎంత ఫైనాన్స్ కావాలో ఇమ్మీడియట్గా ప్రపోజల్ పంపమని చెప్పేసి ఇక్కడ రిటర్న్గా ఆర్డర్స్ అప్పుడు పనిచేసే అడ్మినిస్ట్రేటర్ మీనాకి ఇవ్వడం జరిగింది. దాని మీద నేను ఆ రోజు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండగా క్యాబినెట్కి తీసుకెళ్ళి క్యాబినెట్ డెసిషన్ తీసుకుని ఇక్కడ మనకి నూట ముప్పై తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఫ్లడ్ వాల్ శాంక్షన్ అయ్యి ఉంది. ఆ శాంక్షన్ అయ్యింది మళ్ళీ రెండోసారి శాంక్షన్ అయ్యింది ఆరు ఆరు రెండు వేల పద్దెనిమిది. నూటికి నూరు పర్సెంట్ కూడా పాండిచేరికి ఒక్క రూపాయి సంబంధం లేకుండా ఎంటైర్ పని అంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వ్యాప్స్కో ద్వారాగా చేసేలాగా భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో ఏం చెప్పారనంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్ఓసి తీసుకోమని, పాండిచేరి గవర్నమెంట్ కన్సెంట్ ఇవ్వమని, అలాగే the B C ratio, the benefit cost ratio అని చెప్పేసి రీసెంట్గా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి బీసీ రేషియో సబ్మిట్ చేయమని చెప్పేసి అంటే ఆ బీసీ చేయడానికి ఆ చేయడానికి మాకు టైం కావాలని చెప్పి చెప్పి మొన్న రెండు వేల ఇరవై రెండులో వచ్చిన జూలైలో వచ్చిన ఫ్లడ్స్కి మరలా ఆ రోజున్న లెఫ్టినెంట్ గవర్నర్ మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వారు, అలాగే P W minister, central minister C M గారు సెంట్రల్ మినిస్టర్ జలశక్తి మినిస్టర్కి లెటర్ పంపిస్తే వారు మీరు ఈ మూడు సబ్మిట్ చేసినట్టయితే మేము ఇమీడియట్గా ఫ్లడ్ వాల్ మేము మొదలు పెట్టబోతున్నామని రిప్లై రిటర్న్గా ఇచ్చున్నారు. దాన్ని బేస్ చేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిదో తారీఖున బీసీ రేషియో రిపోర్ట్ అంతా కూడా పట్టుకెళ్లి Pondicherry chief minister, Pondicherry collector, అలాగే Pondicherry chief engineer, Pondicherry P W secretary, Pondicherry P W మినిస్టర్కి submit చేస్తున్నాం.
ఆ ఫైల్ని ఈ రోజుకి దగ్గర దగ్గరగా పదిహేను రోజుల క్రితం అందరూ కూడా ఫైల్ క్లియర్ చేసి ఫైల్ గవర్నర్ ఆఫీస్ గవర్నర్ ఆఫీసులో లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి పెండింగ్ ఉన్నది. గవర్నర్ క్లియర్ చేసిన తర్వాత భారత ప్రభుత్వానికి లెటర్ పంపించినట్టయితే ఈ నూట ముప్పై తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల పనిని ఇక్కడ ఫ్లడ్ వాల్ తోటి పాటు పరంపేట సొసైటీ ల్యాండ్కి ప్రొటెక్షన్ వర్క్ కానీ అప్ టు దరియాల తిప్ప వరకు రీచెస్ సిక్స్ రీచెస్ పనిచేయడానికి ఎంటైర్ మనీ అంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టి పని వాళ్లే చేసేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈలోగా ఈ ఏరియా ప్రజలు, కనకాలపేట ఉన్న ప్రజలు, ప్రాన్స్ తిప్ప ఉన్న ప్రజలందరూ కూడా మేము పాండిచేరి వెళ్లి సీఎం గారిని కలవడం జరిగింది. కలిసి అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇస్తే మాస్టర్ ప్లాన్ జరుగుతుంది. ఈ మాస్టర్ ప్లాన్ లో ఈ ప్రాన్స్ తిప్ప ఏరియా అంతా కూడా కోకోనట్ గార్డెన్ గా ఉంది, దీన్ని రెసిడెన్షియల్ ఏరియాగాను కమర్షియల్ ఏరియాగా మార్చమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే ఈ పక్కన ఉన్నది ఆ పక్కది ఇంకా ఒప్పుకోలేదు. కానీ ఆ పక్కది కాకుండా ఈ పక్కన నుంచి ఇక్కడ నుంచి ఆ కోరంగి గోదావరి వరకు ఉన్న ఏరియానంతా కూడా subject to condition subject to condition flood wall మొదలుపెట్టే మొదలుపెట్టిన తర్వాత ఈ ఏరియా అంతా కూడా రోడ్డు పక్కనే నేషనల్ హైవే పక్కన ఉన్నదంతా కూడా కమర్షియల్ గాను, వెనకాల ఉన్నదంతా కూడా రెసిడెన్షియల్ గా గవర్నర్ కి సబ్మిట్ చేసి వేళకి నలభై ఐదు రోజులు పై అయితే ఈ మధ్యలో ప్రజెంటేషను ఇవ్వడానికి కన్సల్టెంట్ రమ్మని చెప్పేసి మూడు సార్లు వాయిదా పడడంతో ఈ రెండు ఫైళ్ళు కూడా లెఫ్టినెంట్ గవర్నర్ దగ్గర నలభై ఐదు రోజుల నుంచి అక్కడ ఉన్నది, పదిహేను రోజుల నుంచి ఏమో ఫ్లడ్ వాల్ ఫైల్ రెడీ ఉన్నాయి. దీని మీద మొన్న మూడో తారీఖుని కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి ఆఫీసర్స్ మేళ ఆఫీసర్ మీద ఇటు మున్సిపల్ కమిషనర్కి అలాగే మెంబర్ సెక్రటరీ భారత్కి ఒక నోటీస్ వస్తే వారు జడిచిపోయి వెంటనే కోర్టుకి వెళితే మొన్న మూడో తారీఖున ఏమని చెప్పారంటే ఈ నెల పదకొండో తారీఖు లోపు కమిషనర్ని సీజ్ చేసి ఆ పట్టుకెళ్ళి నోటీస్ ఇచ్చి సీజ్ చేసి మెంబర్ సెక్రటరీకి సబ్మిట్ చేయమని చెప్పేసి కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఇరవై తారీఖు ఈ నెల ఇరవై తారీఖుకి మెంబర్ సెక్రటరీ భారతి పైన కోర్టుకి సబ్మిట్ చేయాలి. జనవరి ఏడో తారీఖుకి కోర్టు ఇమీడియట్ గా ఈ ఏరియా అంతా కూడా డెమాలిష్ చేయాలని చెప్పేసి కోర్టు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ప్రభుత్వానికి గతంలో ఏ విధంగా అయితే కేబినెట్ డిసిషన్ తీసుకుని ఆఫ్ చేస్తామో ఈ రెండు ఫై ఈ రెండు ప్రాజెక్టులు ఇటు మాస్టర్ ప్లాన్ క్లియర్ అయినా అలాగే ఫ్లడ్ వాల్ మొదలు పెట్టబోతున్నాం కాబట్టి అందుకని ఆఫ్ చేయమని కొంత టైం ఇమ్మని చెప్పేసి భారత ప్రభుత్వానికి కోరడానికి కోర కోరే కోరే విధంగా ఉంది. అందుకనే ఈ రోజు కమిషనర్ వచ్చి ఇక్కడ చేసినప్పుడు ఇక్కడ కానీ ప్రాన్స్ ఏరియాలో ఉండే ప్రజలు కానీ నాకు చెప్తే నేను ఇక్కడికి రావడం జరిగింది. మీ ముందే ఈవేళ మెంబర్ సెక్రటరీకి గవర్నమెంట్ ప్లేడర్తో వసంత్ కుమార్ తోటి మాట్లాడున్నాను, అలాగే సిటీపీ తోటి సిటీపీ తోటి మాట్లాడున్నాను, అండర్ సెక్రటరీ లా తోటి మాట్లాడున్నాను, అలాగే సీఎం తోటి మాట్లాడితే మీరు మంగళవారం వరకు మీరు ఇమీడియట్ గా బయలుదేరి రండి, మీరు సోమవారానికి నేను గవర్నమెంట్ అందరినీ కూడా చీఫ్ సెక్రటరీని, లా సెక్రటరీని, సిటీపీని అందరినీ కూడా పెట్టి నేను ఇమీడియట్ గా దీని మీద మనం ఏం చేయాలనేది ఆలోచన చేద్దాం కోర్టుకి అని చెప్పేసి ఇప్పుడు లాస్ట్ లో సీఎం గారు చెప్పారు. అందుకని మున్సిపల్ కమిషనర్ కూడా మీరు సీజ్ చేయకుండా నోటీసులు ఇష్యూ చేసి మీరు వెళ్ళండి, మంగళవారం లోపు కానీ మేము గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి కోర్టుకి తెలియజేసి కోర్టు నుంచి ఏదైనా ఆర్డర్ తీసుకురాకపోతే ఆ రోజు మీరు చేయమని చెప్పేసి కోరడం జరిగింది. ఇమీడియట్ ఇన్స్ట్రక్షన్ వల్ల ఇప్పుడు అక్కడ సిటీపీ కానీ వీళ్ళు కూడా కమిషనర్కి మీరు మంగళవారం వరకు ఆగండి, మంగళవారం వరకు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీన్ని రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకి ఈ ఏరియాలో ఉన్న షాపు ఓనర్స్ కానీ, అలాగే మొత్తం ఎంటైర్ వెంకటనగర్ కానీ, దాని పక్క నుంచి అక్కడ కళ్యాణ మండపం, క్షత్రియ పరిషత్ కళ్యాణ మండపం వెనకాల ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా సమావేశమయ్యి మనం ఒక సీఎం గారికి ఒక రిప్రజెంటేషన్ రెడీ చేసుకుని ఇది ఈ విధంగా ఉంటుందని కొంతమంది పెద్దలతోటి కలిసి మనం అక్కడికి వెళ్ళేలాగా దీన్ని ఆల్రెడీ నాలుగు సంవత్సరాల క్రితమే ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకుని నేను నలభై రెండు వేలేమో నేను ఇస్తే ఫ్రాన్స్ ఏరియాలో వాళ్ళ అకౌంట్లో కొంచెం శంకర్రావు మా శంకర్ మా దగ్గర డబ్బులు అవి కూడా ఉన్నాయి. రెండు లక్షల రూపాయలు ఆల్రెడీ హైకోర్టులో రవి కుమార్ని అడ్వకేట్ పెట్టి అక్కడ మనం ఇచ్చున్నాం. మిగతా డబ్బులు కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి. దీనికి ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలన్నది రేపు తొమ్మిదిన్నర గంటలకి షాప్ ఓనర్స్ కానీ, షాపులో ఉన్న వాళ్ళు కానీ, అలాగే వెనకాల ఫ్రాన్స్ టిప్పా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా మనం ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకుని, ఒక వీడియోని ఏర్పాటు చేసుకుని, ఒక స్కై కెమెరాతో ఇన్ని వందల మంది ఇల్లు ఇవన్నీ కూడా మరి అన్నీ కూడా పోయే పరిస్థితి వస్తున్నాయి. అందుకని గవర్నమెంట్ దీని మీద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మీరు కోర్టుకి కూడా మీరు నచ్చ చెప్పేలాగా కొంత టైం తీసుకునేలాగా చేయమని చెప్పేసి మనం అందరూ డిస్కస్ చేసుకుని ఇందులో పది మందో పదిహేను మందో కలిసి పాండిచేరి ఇమ్మీడియట్ గా రేపు అయిన తర్వాత బయలుదేరి సీఎం గారిని కలిసి సోమవారానికి మీటింగ్ ఏర్పాటు చేసేలాగా ఆ నిర్ణయం. మిగతా విషయాలన్నీ కూడా రేపు తొమ్మిదిన్నరకి నేను ఎంటైర్ ఫైల్ తోటే నేను అక్కడికి వస్తాను. అన్నీ కూడా ఏమేంటి, ఏ ఏ టైంలో ఏం చేశాను, ఏ టైంలో ఏ విధంగా దీన్ని ఆఫ్ చేశాను, ఇప్పుడు మనం ఏ విధంగా మనం ఆఫ్ చేసుకోవాలన్న దాని మీద రేపు తొమ్మిదిన్నర గంటలకి మనం అక్కడ సమావేశం అయిన తర్వాత నిర్ణయం తీసుకుందామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈవేళ మరి కమిషనర్ కానీ అలాగే పోలీసుని కానీ ఎవరిని కూడా బ్లేమ్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకపోతే వాళ్ళని కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో వాళ్ళని లోపలేసేసే పరిస్థితి వస్తుంది. అందుకని మనం ఈ ఇక్కడున్న అధికారులు అడ్మినిస్ట్రేటర్ చేతిలోనూ, లేకపోతే మున్సిపల్ కమిషనర్ చేతిలోనూ, అలాగే మెంబర్ సెక్రటరీ చేతిలోనూ, లేకపోతే పోలీస్ చేతిలో వీళ్ళది లేదు. కాబట్టి మనం రేపు సమావేశం అయిన తర్వాత ఈ విషయాన్ని ఎల్లుండి సండే కల్లా మనం అక్కడికి వెళ్ళి వెళ్ళి ఒక పది మందో పదిహేను మందో వెళ్తే చాలు, ఎక్కువ అందరి మంది కూడా అవసరం లేదు. దాన్ని సోమవారానికల్లా మీటింగ్ ఏర్పాటు చేసుకుని కోర్టుకి హైకోర్టుకి మనం వెళ్ళి ప్రభుత్వం కూడా వెళ్ళేలాగా, మనమే కాదు ప్రభుత్వం కూడా కోర్టు కోర్టుని అడిగేలాగా నిర్ణయం తీసుకునేలాగా చేద్దామని చెప్పేసి తెలియజేస్తున్నాను. రేపు తొమ్మిదిన్నర గంటలకు ప్రతి ఒక్కరు కూడా మనకి ఫ్రాన్స్ తిప్ప ఏరియాలో ఇల్లున్నవాడు, అందులో రెంట్ రెంట్కున్న వాళ్ళు కానీ, లేదా స్థలం స్థలం ఖాళీ స్థలం కొనుక్కున్న వాళ్ళు కానీ ఇవన్నీ కూడా చేయాలి. ఈ ఒక్కటే కొంతమందికి ఇదే భాస్కర్ రాజు కొడుతున్నారని పైనుంచి చూసి సందు పెడుతున్నారేమో, మొత్తం ఉన్నాయి ముందు పక్కా వచ్చేసి ముందే ఎగిరిపోతాయి, ముందే ఎగిరిపోతాయి. ఆ పక్క కానీ ఈ పక్క కానీ ఆ గుడులు కానీ ఏది ఉండదు, ఏది ఉండదు.
ఈవెన్ మనం డెవలప్ చేసిన ఈ గోదావరి పక్క చేసిన జీసస్ స్టాట్యూకు సేమ్ పరిస్థితి వస్తుంది, భారతమాత స్టాట్యూకి సేమ్ పరిస్థితి వస్తుంది, అక్కడున్న శివం బాత్కి సేమ్ పరిస్థితి వస్తుంది, అక్కడ పక్కనున్న దర్గాకి సేమ్ పరిస్థితి వస్తుంది. ఈ ఈవేళ ఇదే కానీ కొడితే ఓవర్ అటాక్ కొట్టే కొట్టేయాలి, మార్కెట్ కొట్టేయాలి, మొత్తం ఎంత ఏరియా అంతా కూడా ఎగిరిపోయే పరిస్థితి వస్తుంది. అందుకని దయచేసి మీరు రాజకీయాల గురించి మీరు చూసుకోవద్దు. మీ రాజకీయాలు మీ ఓట్ల కోసమో నాకు నాకేమి దాని గురించి I don't care. మిమ్మల్ని ఎవరిని కూడా ఓట్ల కోసం అడిగే పరిస్థితి ఉండదు, ఓట్ల కోసం నేను చూసే పరిస్థితి ఉండదు. నేను తీసుకొచ్చిన డెవలప్మెంట్ని నా కంటి ఎదురుకుంటా నన్ను డెమాలిష్ చేస్తున్నానంటే దేనికైనా వెళ్ళిపోతాను, నేను దేనికైనా వెళ్ళిపోతాను, ప్రభుత్వానికి వ్యతిరేకంగానే వెళ్ళిపోతాను, లాకి వ్యతిరేకంగానే సరే వెళ్ళిపోయి ప్రజల పక్కనే ప్రజల ప్రజల పక్షనే నేను నిలబడుతున్న విషయాన్ని నేను త్వరలోనే మీకు చూపిస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను.